VSB ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు నాగేశ్వరరావు. నేను మన RAJAHMUNDRY లో ఉన్నటువంటి వీరేశలింగం ఆస్తికోన్నత పాఠశాలలో ఈ సైన్సు మ్యాథమెటిక్స్ ఉపాధ్యాయుడిగా 30 సంవత్సరాలు పనిచేశాను. అయితే నాకు సైన్సు తర్వాత విజ్ఞానం తర్వాత కళలు వీటి మీద ఆసక్తి ఎక్కువ. అయితే నాకు తెలిసిన విషయాలన్నీ కూడా నా విద్యార్థులకి, నాకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ VSB channel వారు నాకు అవకాశం ఇచ్చారు. వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మధ్య నన్ను ఒక వార్త చాలా ఆకర్షించింది. అదేంటంటే, మన లామాలు అనేటువంటి ఒక జంతువులు ఉన్నాయి. అవి ఒంటె జాతికి చెందినటువంటి జంతువులు. ఇవి పేరు ఈక్వెడార్లోని పేరు, నార్త్ అమెరికాలోని పేరు, తర్వాత ఆస్ట్రేలియా ఇలాంటి దేశాల్లో ఎక్కువగా ఉంటాయి. ఇంకా మీకు చెప్పాలంటే 1966 సంవత్సరంలో భారతీయుడు అనేటువంటి ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో టెలిఫోన్ ధ్వనిలా నవ్వేదానా అనేటువంటి ఒక పాట ఉంటుంది. ఆ పాట బ్యాక్గ్రౌండ్లో జంతువులు కనబడతాయి. ఈ లామాలు చాలా తెలివైన జంతువులు. తర్వాత ఇవి హెర్బివోరస్ అంటే శాకాహార జంతువులు. ఇవి చాలా అవి తెలివైనవి కూడాను. ఎంత తెలివైనవి అంటే వాటి మీద వాటి మోయడానికంటే ఎక్కువ బరువు వేసినట్టయితే అవి నిల్చున్న ప్రదేశాల నుంచి కదలవు. అవి అంత తెలివైనటువంటి జంతువులు. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ లామాలు చాలా ప్రసిద్ధి వార్తలోకి ఎక్కాయి. ఈ లామాల్లో వింటర్ అనేటువంటి లామా ఒకటి ఉంది. అది మన కరోనా కష్టాలన్నింటినీ కూడా నివారించడానికి ఒక హీరోలా ఇప్పుడు నిలిచింది. ఇది బ్రెజిల్లో ఉన్నటువంటి బ్రెజిల్ దేశంలో ఒక 10 టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అందులో గెంట్ అనేటువంటి యూనివర్సిటీ ఉంది. నెదర్లాండ్స్ చెందినటువంటి విలియం వన్ అనేటువంటి రాజు ఈ గెంట్ యూనివర్సిటీని 1817లో, అంటే సుమారు 203 సంవత్సరాల క్రితం ఆయన ప్రారంభించాడు. ఆ గెంట్ యూనివర్సిటీ వారు అమెరికా తర్వాత బ్రెజిల్ సైంటిస్టులు అందరూ కలిసి కరోనా మీద ఒక ప్రయోగాలు, కరోనా నివారణకి ఈ వ్యాక్సిన్ తయారు చేసేటువంటి పనిలో నిమగ్నమై ఉన్నారు. అయితే వారికి ఇక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ వింటర్ అనేటువంటి లామా మీద వారు పరిశోధనలు చేస్తూ ఉన్నారు. ఈ వింటరు 9 నెలల వయసు ఉన్నప్పుడే దీని మీద సార్స్, మెర్స్ అనేటువంటి ఈ వైరస్ని ప్రవేశపెట్టి దాని మీద పరిశోధన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అది 4 సంవత్సరాల వయసుకి చేరింది ఈ లామా, వింటర్ అనేటువంటి లామా. అయితే దాని మీద ఈ కరోనాకు సంబంధించినటువంటి వైరస్ని వారు ఎక్కించి పరిశోధనకి పూనుకున్నారు. అయితే ఈ వైరస్ ఎప్పుడైతే శరీరంలోకి ఎక్కిందో దీనికి సుమారు 6 వారాలు గడువు పడుతుంది. ఈ 6 వారాల గడువులో దానికి యాంటీబాడీస్ డెవలప్ అవ్వాలి. యాంటీబాడీస్ డెవలప్ అయితే ఆ యాంటీబాడీస్ ఈ కరోనా నివారణ చేస్తాయా లేదా అనేటువంటి పరిశోధన. అసలు యాంటీబాడీ అంటే ఏమిటి, అసలు యాంటీబాడీ టెస్ట్ అంటే ఏమిటి అన్నది ఈ విషయాల గురించి మనం తెలుసుకోవాలి. యాంటీబాడీస్ అంటే మన శరీరంలోని రక్త కణాల్లో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లాస్మా అనేటువంటి పదార్థాలు ఉంటాయి. ఈ ప్లాస్మాలో ఉండేటువంటి ఈ పదార్థాన్నే దీన్నే యాంటీబాడీ అంటారు. యాంటీబాడీ అనేది కొవ్వుతో నిర్మితమైనటువంటి వై ఆకారంలో ఉండేటువంటి అతి పెద్ద కణం. లాక్ అండ్ కీ సిస్టంలో ఇది పనిచేస్తూ ఉంటుంది. యాంటీబాడీ అంటే మీకు చెప్పడం జరిగింది కదా, ఇది మన వై ఆకారంలో ఉంటే అతి పెద్ద కణం, ప్రోటీన్తో నిర్మితమైనటువంటిది. అసలు యాంటీబాడీ టెస్ట్ అంటే ఏమిటో కూడా తెలుసుకోవాలి. యాంటీబాడీ టెస్ట్ అంటే ఎప్పుడైతే మన శరీరంలోకి మానవుడు కానీ జంతువుల శరీరంలోకి కరోనా వైరస్కి చెందినటువంటి ఈ కణాలు ఎక్కిస్తే వెంటనే మన శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. మన శరీరంలో ఉండేటువంటి రోగ నిరోధక శక్తి పెరిగి ఆ యాంటీబాడీలు ఈ కరోనా వైరస్ యొక్క వైరస్ని పట్టుకుంటాయి అన్నమాట. పట్టుకొని ఈ వై ఆకారంలో ఉన్నటువంటి కరోనా మీరు చూసే ఉంటారు, కరోనాలో ఒక స్పైక్స్ లాగా కొమ్ములు ఉంటాయి. ఈ యాంటీబాడీ why ఆకారంలో ఉన్నటువంటి యాంటీబాడీ ఆ స్పైక్ని పట్టుకొని పూర్తిగా నిర్మూలించడం కానీ తటస్థీకరించడం కానీ అనేటువంటి చర్యలు ఇది చేపడుతుంది. అయితే ఇప్పుడు మరలా మనం ఈ లామా, మన వింటర్ అనేటువంటి లామాకు వచ్చినట్టయితే 6 నెలల క్రితం ఈ లామా శరీరంలోకి కరోనా వైరస్ యొక్క కణాలు ప్రవేశపెట్టబడ్డాయని మనం చెప్పుకున్నాం. అయితే తర్వాత మరలా ఈ లామా యొక్క రక్తాన్ని పరీక్ష చేశారు. పరీక్ష చేసినట్టయితే పూర్తిగా అవి ఈ కరోనా వైరస్కి చెందినటువంటి కణాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసాయి. అది మనకి చాలా శుభకరమైనటువంటి పరిణామం. త్వరలో ఇది మానవుల మీద కూడా ప్రయోగాలు చేస్తారు. మానవుల మీద ప్రయోగాలు చేసిన తర్వాత దీని సరైనటువంటి వ్యాక్సిన్ కనిపెట్టడానికి వీలవుతుంది. సుమారు ఈ యాంటీబాడీస్ తర్వాత కరోనా వైరస్ మీద ప్రపంచంలో 100 దేశాల్లో ఈ ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి సరైన వ్యాక్సిన్ కనుక్కోవడానికి. దీనికంటే ముందు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కోతుల మీద చేసిన ప్రయోగాల్లో కోతులు కూడా చాలా యాంటీబాడీస్ని సృష్టించి యాంటీబాడీస్ తయారయ్యి ఈ కరోనా వైరస్ని నిర్మూలించాయనేటువంటి వార్తలు కూడా వెలువడుతున్నాయి. తర్వాత మనం ముఖ్యంగా మానవులు ఈ కరోనా వైరస్ను పూర్తిగా నిర్మూలించేటువంటి టీకాని మనం కనుగొనవచ్చు అని చెప్పేసి శాస్త్రజ్ఞులు ఆశిస్తూ ఉన్నారు. ఆ మంచి రోజుల గురించి మనం ఆశిస్తాం. త్వరగా మనకి వైరస్ నిర్మూలించుకున్నటువంటి ఈ వ్యాక్సిన్ వస్తుందని చెప్పి ఈ ప్రపంచ దేశాల మానవాళంతా సుఖ సంతోషాలతో తిరిగి పూర్వం వైభవాన్ని పొందుతారని చెప్పేసి తిరిగి తమ పనులు ఆర్థికాభివృద్ధి జరుగుతుందని ఆశిస్తూ, ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు అందరికీ షేర్ చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.